శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
ఈనాడు విద్యార్థులారా, కూచిపూడి యక్షగానాల్లో ఒకటైనటువంటి ముఖ్యమైనటువంటి పార్వతీ కళ్యాణం, పార్వతీ పరిణయం, శివ కళ్యాణం అనేటువంటి యక్షగానాల్లో కొన్ని అంశాలని మీకు చెబుదామని అనుకుంటున్నాను. ఎందుకంటే పార్వతీ కళ్యాణం యొక్క కథ అంతా అందరికీ తెలిసే ఉంటుంది. ఆ కథని ఆడుతూ పాడుతూ చక్కటి వచనంతో మాట్లాడుతూ లయబద్ధంగా సంగీత సంగీతంతో కూడుకుని ఉన్నటువంటి చక్కటి సంగీతంతో ఉన్నటువంటి ఈ యొక్క యక్షగానంలో దీన్నే నృత్యనాటకం అనొచ్చు, యక్షగానం అనొచ్చు, రకరకాలుగా చెప్తారు. అయితే ఇది కూచిపూడి భాగవతులలో ఈ పార్వతీ కళ్యాణాన్ని నేను నా పెద్దలు పూర్వం చేసినప్పటికీ నా నా యొక్క పంథాలో నేను దీన్ని తయారు చేయటం జరిగింది. ఈ నాటకం అన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రారంభించడం జరిగింది. ఇందులో ఒక కళ్యాణం వారి వరకే గురువులు పెద్దలు దీన్ని, ఎందుకంటే ఇందులో ఇద్దరు రచనలతో కూడుకున్న దాన్ని నేను చేయటం జరిగింది. అయితే దండిభట్ల వెంకట శాస్త్రి గారని వడాల్లో ఉన్నటువంటి భాగవతారు ఆయన ఉంటారు, మంచి కవి. వారు మాకు బంధువులు కూడా అయ్యారు. వారు రాసిన దాన్ని మేము ప్రదర్శిస్తున్నాము. అయితే దీనిలో కళ్యాణం వరకే కాకుండా షణ్ముఖ విజయం కూడా నేను రాసి దాన్ని తారకాసుర సంహారంగా, కుమార విజయంగా దీన్ని చేయటం జరిగింది. దీన్ని నిడివి ఒక నాలుగు గంటల దాకా చేయటం జరిగింది అది. అయితే చాలామంది ఎన్నో ప్రదర్శనలు ఇవ్వటం జరిగింది. అయితే కొద్దిగా దాని గురించి కొన్ని కొన్ని అంశాలు వినిపిస్తాను, మరి తెలుసుకుంటారు కదా.
అలాగే మాస్టర్ గారు.
హరిహరులకు నలువకు సాగరజాగిరిజలకు పలుకు కలిగిని గణేశునకు వరదులకు నమస్కృతులు నవగ్రహములకు. ఆ అంబా హెచ్చరిక జగదంబా హెచ్చరిక సాంబా శివుని ప్రేమ కాని హెచ్చరిక. అంబ హెచ్చరిక జగదంబా హెచ్చరిక సాంబా శివుని ప్రేమ కాని హెచ్చరిక. ముగ్గురవ్వల గురు మూలమైన కూచిపూటిలో వెలసిన కాల హెచ్చరిక. అంబ హెచ్చరిక జగదంబ హెచ్చరిక సాంబ శివుని ప్రేమ కాని హెచ్చరిక. తదంతరో తదింతరో తరగతై తరగతై తరగతై. ఇలా ఇష్టదేవతా ప్రార్థనతో ప్రారంభించడం ఏ నాటకానికైనా ఏ యక్షగానికైనా ఉంటుంది ఇది. అయితే ఇందులో మా బాబాయ్ గారు అంటే ప్రముఖ గొప్ప మహా దర్శకులు, నృత్య దర్శకులు, సినిమా దర్శకులు అయినటువంటి వేదాంత రాఘయ్య గారు రహస్యం అనేటువంటి సినిమాని లో మన కూచిపూడి యొక్క పద్ధతిని చక్కగా అందులో చూపించడం జరిగింది. అందులో గిరిజా కళ్యాణం అనేటువంటి అంశాన్ని చక్కగా ఎంతో ఆనందంగా ఆబాల గోపాలం సంతోషించే రీతిగా తయారు చేయటం జరిగింది. అందులో ముఖ్యంగా మన్మధుడుగా మరి పద్మశ్రీ వేదాంత సత్యనారాయణ శర్మ గారు, ఆయన స్త్రీ పాత్రలో ఉషాసుందరి ఏమిటి, సత్యభామ ఏమిటి, మోహిని ఏమిటి, అన్ని పాత్రలు, అలాగే దేవదేవి ఏమిటి, ఆ స్త్రీ పాత్రలో ఆయనకు ఆయనకు ఆయనే సాటి. అటువంటి గొప్ప పేరు పొందినటువంటి వ్యక్తి ఆయన మన్మధుడుగా వేయటం, మొట్టమొదటిగా పురుష పాత్ర వేయటం జరిగింది దాంట్లో. అలాగే అందులో పరమశివుడుగా కోరాడ నరసింహారావు గారిని ఆయన. ఇక సూత్రధారుడుగా ముఖ్యంగా మరి మా రాఘవయ్య గారు, వేదాంత రాఘవయ్య గారు, అలాగే మా వేదాంత రత్తయ్య శర్మ గారు, అలాగే భాగవతుల యజ్ఞనారాయణ శర్మ గారు, వీరు ముగ్గురు చక్కగా ఆ ముందు సూత్రధారి ముగ్గురు త్రిమూర్తుల్లాగా వచ్చి చక్కగా ఈ నాటకాన్ని నడిపించడం జరిగింది. దీన్ని రాసిన వారు మల్లాది వారు, ఆ మహానుభావుడు. అది కూడా నేను తీసుకుని ఇలా ఈ యొక్క దండిభట్ల వారి యొక్క ఇది రెండు కలుపుకొని చేయటం జరిగింది. కనుక ఇది చాలా పెద్దల ఆశీస్సులను, అంటే ప్రపంచ కూచిపూడి నాట్యాచార్యమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందిన మహానుభావుడు, మా గురువుల్లో ఒకరైనటువంటి భరత కళాప్రపూర్ణులు పద్మభూషణులైనటువంటి వెంపటి చినసత్యం గారు ఈ నాటకం చూసి, నేను చేసిన దాన్ని చూసి నాకు చక్కటి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది రవీంద్ర భారతిలో ఒకప్పుడు, చాలా కాలం అయింది. అప్పుడు ఆయన చూసి చాలా ఆనందపడిపోయారు. నిజంగాను నాకు నన్ను చాలా గొప్పగా ఆశీర్వదించడం జరిగింది. ఆశీర్వదించడం వారి యొక్క గురువుల యొక్క ఆశీస్సు వల్లే నేను చేసుకోవడం జరుగుతుంది జరిగింది. ఎంతమంది చాలామంది విద్యార్థుల్ని, కొడుకుల్ని, మేనల్లు మేనల్లులు అందరూ, అట్లాగే ఆడపిల్లలు అందరినీ తలో గెటప్ వేస్తూ చాలా చాలా అప్పటి నుంచి నటించుకుంటూ వస్తున్నాము. ఎంతమందో విద్యార్థులు పెద్దవాళ్ళు అయ్యి మళ్ళా వారు నాట్యాచార్యులుగా నాట్యాచార్యులుగా చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు కూడా మరి చే ఈ నాటకాలు ప్రదర్శిస్తున్నారంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది కొద్దిగా వినిపిస్తాను. ఎందుకంటే ఇంట్రడక్షన్ సాంగ్ అని పెట్టడం జరిగింది అందులో. ఉమామహేశ్వర ప్రసాద లబ్ధ పూర్ణ జీవనా గజానన బహుపరా చండ భుజామండల గోధూయమాన వైరిగణ షడానన
బహుపరా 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 బహుపరా
మంగళాద్రి నారసింహ
బహుపరా బహుపరా
బంగారు తల్లి కనక దుర్గ
బహుపరా బహుపరా
కృష్ణాతీర కుజన్న భూతి నిలయ గోపాల దేవ గోపరా.
బహుపరా
అవతరించరయ్యా విద్యల ఆదరించరయ్యా, అవతరించరయ్యా విద్యల ఆదరించరయ్యా.
అవతరించరయ్యా ఆదరించరయ్యా అవతరించరయ్యా విద్యలు ఆదరించరయ్యా.
లలిత కళల విలువ తెలియు సరసు పతిము పరిగ పరవశులై అవతరించరయ్యా విద్యల ఆదరించరయ్యా.
లలిత కళల విలువ విద్యలు ఆదరించరయ్యా.
ఈసుని బ్రోల అతి తగ హిమగిరి బాల ఈసుని బ్రోల హిమగిరి బాల కన్యతనము ధన్యమైన గాథ అవతరించరయ్యా విద్యల ఆదరించరయ్యా.
ఈసుని లోల హిమగిరి బాల కన్యతనము ధన్యమైన రయ్యా విద్యలు ఆదరించరయ్యా.
కణ కణలాడి తామసాన కాముని రూపము పాపి అల కాముని రూపం పాపి ఆ కోపి కోపి కాకలు తీరి కను తెరచి తను తెలచి తన లలనను పరిణయమైన ప్రపన్న అవతరించరయ్యా విద్యల ఆదరించరయ్యా అవతరించరయ్యా విద్యల ఆదరించరయ్యా అంటూ చూసారా.
ఆ గోపి ఆ గోపి ఆకలు తీరే అవతరించరయ్యా విద్యలు అయ్యా విద్యలు
ఇది అంటే ఫలాని నాటకాన్ని మేము చేస్తున్నాము, లలిత కళల విలువ తెలియు సరసులు పదింపదిగా పరవశులై అవతరించరయ్యా చూడండి అయ్యా అంటూ చక్కగా దాన్ని మరి ఆ రచయిత వ్రాసిన దానికి చక్కగా మరి మన ఘంటసాల గారు మహానుభావుడు పద్మశ్రీ ఘంటసాల గారు ఆయన పాడటం, మరి వేదాంతారావు గారి యొక్క దర్శకత్వంలో మరి వీరందరూ చేయటం ఎంతో ఆనందంగా ఉంది.
పఠింబడిగా
అంటే ఓన్లీ సూత్రధారులే చేయటం జరిగింది అక్కడ. కానీ ఇక్కడ నేను చేసిన పని ఏంటంటే సూత్రధారిగా ఉండి పాత్రధారులందరూ కూడా దాంట్లో ప్రవేశపెట్టి, అంటే ఇందులో ఎవరెవరు పాత్రలు చిన్న పాత్రకి పెద్దవాళ్ళకి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఈ విధంగా చేస్తూ మీరందరూ అవతరించండి అని చక్కగా చేయటం జరిగింది. దీన్ని చూసి మా పెద్దలందరూ చాలా సంతోషించారు. చాలా నువ్వు ఒక ప్రత్యేకత చూపించావురా నాయన అని అన్నారు. అది చాలా నా అదృష్టం విధంగా చెప్పాలంటే వారి ఆశీస్సులు మనకి అందిన విధంగా చెప్పాలంటే ఇంకా ఎన్నో ఆ మహానుభావుల యొక్క పెద్దల యొక్క ఆశీస్సులు పొంది ఆరోగ్యవంతులుగా మనం ఉండి ఎన్నో చెయ్యాలి, అందరికీ అందించాలి. మన యొక్క కూచిపూడి భాగవతం కూచిపూడి భాగవతం యొక్క ప్రత్యేకతని, ఆ నాట్యశాస్త్రం యొక్క గొప్పతనాన్ని ప్రపంచమంతా చాటాలని సదుద్దేశంతోనే ఈ కొన్ని కొన్ని ఖండికలుగా చూపించడం జరుగుతుంది. అయితే ఇందులో ఈ రోజున అంటే ఇప్పుడు భృంగీశ్వరుడు దాంట్లో ఉంటాడు. అంటే పార్వతీదేవి, అలాగే పరమేశ్వరుడు, చెలులు, రతీమన్మధులు, ఇలా అలాగే భృంగీశ్వరుడని, ప్రమదగణాలు, ఇవన్నీ అందరూ ఉంటారు దీంట్లో, పాత్రధారులు అందరూ ఉంటారు. ఇందులో ఇప్పుడు భృంగీశ్వరుడి పాత్రగా మా వెంకటేశ్వరుడి చేత మేము చేద్దాం అనుకుంటున్నాను. త్వరలో మరలా ప్రదర్శన ఉంది కాబట్టి కాస్త ప్రదర్శన పరంగా కొంచెం దాన్ని ప్రా సాధన చేసే విధంగా చెప్పడం జరుగుతుంది. కనుక ఇప్పుడు పార్వతీదేవి ప్రవేశం అయిపోయింది. వెడ్డల్లే నగరాజ పుత్రి అంటూ ఉంటుంది. అయిన తర్వాత చెలులతో చక్కగా బయలుదేరి, చెలులు ఎక్కడికి వెళ్తావు, ఏమిటి, ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు అని అడగటం. అలి నీళ్ళవేమిటో నగరాజ తనయా అతి దయమున పోతుంటి ఎచ్చటికే చెలి జన్మ సంచిత ముల బలపదాలిన శ్వేతఫలేసుడు సన్నిధికే సన్నిధికే. అలా ఈ విధంగా వాళ్ళు అడగటం, తన సమాధానం చెప్పడం, ఈ విధంగా ఉన్న తర్వాత కైలాస పర్వతానికి ఈ యొక్క చెలులతో సహా ఈ పార్వతమ్మ ఆ పరమేశ్వరునికి పరిచర్య చేయడానికి ఈ విధముగా పార్వతీ కుమారి చెల్లెలతో కైలాస పర్వతమునకు తనుతుండే అట కాణ్వాశ్రమ ముఖద్వారం పునః భృంగీశ్వరుండు చండీశ్వరుండు నందీశ్వరుండు నిరసు విధం పెట్టిరైనా అంటూ సూత్రధారుడు ముందు వేదిక వచ్చి రాబోయే యొక్క పాత్రధారి యొక్క సన్నివేశాన్ని తెలియపరచ దీన్నే సంధి వచనం అంటారు. అది ఆ విధంగా అయిన తర్వాత శంకర వీళ్ళందరూ బయలుదేరుతూ ఉంటారు. ఎవరు? ఈ యొక్క ఈ సత్ పార్వతీదేవితో కూడినటువంటి దేవకన్యలందరూ బయలుదేరుతారు. శంకర పురహర సాంబ సదా శివ శంకర పురహర సాంబ సదా శివ శంకయ కమా వంకను చూడరాగా శంకర పురహర సాంబ సదా శివ కదలి పురంబునా కరుణతో వేలాసిన సదాశివుడవు నీవని చాలగా నౌమితిగే శంకర పురహర. ఆరవి రాగంలో ఉంటుంది. పార్వతీ కుమారి చెరులతో కైలాస పర్వతమును పర్వతమును తనుచుండే అట సాణ్వాశ్రమ ముఖద్వారంబున భృంగీశ్వరుండు నిలసు విధం పెట్టిదని నా ఆ ఆ ఆ తత్తర తజ్జను కిటక తక కిటక భృంగీశ్వరుడు నిలచనే పరమేశు సన్నిధి భృంగీశ్వరుడు నిలచనే పరమేశు సన్నిధి గంగాధరుడు
ఓ
గంగాధరుడు తపో సంగతి నోడగ గంగాధరుడు తపో సంగతి నోడగ గంగాధరుడు తపో సంగతి నోడగ గంగాధరుడు తపో సంగతి నోడగ అంగరక్షకుడౌచు ఆనందము పొంగ అంగరక్షకుడౌచు ఆనందము పొంగ అంగరక్షకుడౌచు ఆనందము పొంగ భృంగీశ్వరుడు నిలచనే ధరణి కుచేల పురిని వేలసియుండ భవుని రామేశు రుటిని భజయంబుజును భవ హర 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 కరుణాకరయే భవ హర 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 భవ హర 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 భవ హర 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 కరుణాకరయే నిగమములు గొల్లు దురితలతుగ భృంగీశ్వరుడు నిలచనే పరమేశ్వరుడు భృంగీశ్వరుడు నిలచనే. ఇలా ఈ విధంగా దరువులు, వీటిని దరువులు అంటారు. అంటే దరువులంటే వీటిని ఐదు రకాల దరువులు ఉన్నాయి. ఇవి మన యొక్క నాట్యశాస్త్రంలో ప్రత్యేకంగా చెప్పారు. అవే గానాలు అంటారు. ఆ గానాలనే దరువులు అంటారు, ధ్రువాలు అంటారు. ధ్రువాయోగ సమన్వితం అని అంటే ప్రవేశాక్షేప నిష్క్రామ ప్రాసాదిక మదాంతరం గానం పంచవిధం జ్ఞేయం ధ్రువాయోగ సమన్వితం. అంటే ప్రవేశ దరువు అంటే ఒక్కొక్క పాత్ర ప్రవేశిస్తూ తనకు తాను చెప్పుకుంటూ దేనికోసం వచ్చాడో, దేనికోసం వచ్చిందో ఆవిడ అవన్నీ చక్కగా పాడుతూ అభినయిస్తూ చేయటం, ఇది ఈ యొక్క కూచిపూడి యక్షగానం యొక్క సాంప్రదాయం, నృత్య నాటకాల యొక్క సాంప్రదాయం అది. నృత్యం చేస్తూ చక్కగా చూడండి అటువంటిది. అంటే ప్రవేశ ఆక్షేపకి ఇంకో దరువు అంటారు. అది ప్రవేశాక్షేప నిష్క్రామ, నిష్క్రమించేటప్పుడు ఒక దరువు. ప్రాసాదికం చక్కగా అందరితో చక్కగా మాట్లాడుతూ శ్రీమన్నారాయణుడు అందరినీ చల్లగా చూసేటువంటి కొన్ని ప్రసంగపూర్వకమైనటువంటి ఆ దరువులు కూడా ఉన్నాయి. వాటిని ప్రాసాదికం. అంతరం, అంతరం అంటే ఏమిటి? వెనక ఉండేటువంటి. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అంటూ ఒక పాట నడుస్తూ ఉంటుంది, ముందు కథ నడుస్తూ ఉంటుంది. చూసారా? ఇది లవకుశ సినిమాలో ఎవరు లక్ష్మణుడు సీతమ్మ, సీతమ్మని అడవిలో దించే దించడం అని చెప్పి ఆ రామాజ్ఞ వల్ల ఆ లక్ష్మణ లక్ష్మణుడు పాపం అమ్మవారిని, ఆ సీతమ్మ తల్లిని రథంలో ఎక్కించుకొని అలా నడిపించుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. అది వెనకాల దీన్ని అంటారు బ్యాక్గ్రౌండ్ సాంగ్ అంటారు, దీన్ని అంతర్గానం అంటారు. ఇవన్నీ కూచిపూడి భాగవతంలో, కూచిపూడి నాటకాల్లో ఉన్నాయి. ఈ నాటకాలు చూసిన మీదటే సినిమాలు కూడా అలాగే వచ్చినాయి, సినిమాలు చేయటం జరిగింది. అది పూర్వ పూర్వ సినిమాలన్నీ సాధ్యంత వరకు కూచిపూడి నాటకాల పద్ధతిలోనే ఉంటాయి నిజంగా చెప్పాలంటే అది. అయితే ఇప్పుడు దీన్ని నేను ప్రాక్టికల్గా అంటే ప్రాయోగికంగా మా వెంకటేశ్వరులు, ఏలేశ్వర వెంకటేశ్వరులతో కాస్త నేను చెప్పడం, తను చేయడం జరుగుతుంది. అది కూడా మనం చూద్దాం మరి.
చూద్దాం.